Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీప చాలా ఆవేశంగా శివనారాయణ ఇంటికి వచ్చి జోష్నని రూమ్లోంచి లాక్కొచ్చి మరి జోష్నని అందరి ముందు కొడుతూ ఉంటుంది. ఎందుకు నన్ను నా కూతుర్ని చంపాలనుకున్నావు? పసికందని కూడా చూడకుండా నా కూతుర్ని ఎందుకు చంపాలనుకున్నావు? నా జోలికి వచ్చినా నేను నిన్ను వదిలేశాను, కానీ నువ్వు నా కూతుర్ని కూడా చంపాలనుకున్నావు. చెప్పు, మర్యాదగా చెప్పు. ఈరోజు నువ్వు నిజం చెప్పకపోతే నా చేతిలో చచ్చావే అంటూ జ్యోత్స్నని చావు బాదుతూ ఉంటుంది ఇంకా దీప. అది చూసిన సుమిత్ర ఇక దీపని ఆపుతుంది. దీప ఆగు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? ఎందుకు నా కూతుర్ని ఇలా కొడుతున్నావు? ఎందుకంటే మీ కూతురు తప్పు చేసింది అందుకనే అని చెప్పేసి ఇక నిజం ఒప్పుకుంటావా లేదా అని దీప కొట్టబోతూ ఉంటే సుమిత్ర దీప చంప పగలగొడుతుంది. దాంతో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న అయితే, మమ్మీ దీప ఎందుకు ఇలా మాట్లాడుతుందో నాకు తెలియటం లేదు. నేను ఉదయం నుంచి రూమ్లోనే ఉన్నాను, నీ రూమ్లోనే పడుకున్నాను. మీ అందరికీ తెలుసు కదా నాకు తలనొప్పిగా ఉంది, బాలేదని. కానీ దీప ఎందుకు ఇలా మాట్లాడుతుందో నాకు అర్థం కావట్లేదు మమ్మీ అని జ్యోత్స్న అంటూ ఉంటే ఇక సుమిత్ర, దీప ఆపుతావా ఇంకా? జ్యోత్స్న ఉదయం నుంచి ఒంట్లో బాలేక నా రూమ్లోనే పడుకుంది. ఎందుకు నువ్వు నా కూతురు మీద ఇలా అబద్ధాలు చెప్తున్నావు అని వెనకాలనే ఇక శివన్నారాయణ ఇదొక కొత్త నాటకం అనుకుంటా అని అంటాడు. వెంటనే దీప, నాటకం కాదు తాతగారు, మీ కూ మీ మనవరాలు మీ వారసురాలు చేసిన ఘనకార్యం ఇది. అవును, నేను నా కూతురు స్కూల్ నుంచి వస్తూ ఉంటే దారిలో రౌడీలు మమ్మల్ని అడ్డుపడ్డారు. అలాగే నన్ను తలపైన కొట్టారు. ఇంకా శౌర్యని కూడా చంపడానికి వెళ్ళారు. నేను నా కూతుర్ని పారిపోమని చెప్పడంతో శౌర్య పారిపోయింది. సమయానికి కార్తీక్ బాబు వచ్చారు కాబట్టి నన్ను నా కూతుర్ని కాపాడారు. లేకపోతే ఈ జ్యోత్స్న చేసిన పనికి నేను నా కూతురు చనిపోయేవాళ్ళం. ఇప్పటికే మా చావు కబురు మీకు అందేది. ఎందుకు జ్యోత్స్న ఈ పనిచేసావు? మర్యాదగా నిజం చెప్తావా లేదా అని అంటూ ఉంటే ఇక దశరథ, శివన్నారాయణ, పారిజాతం, సుమిత్ర షాక్ అయిపోతారు. ఇక సుమిత్ర, దీపా ఎందుకలా పిచ్చి పట్టినట్టు మాట్లాడుతున్నావు? చెప్తున్నాను కదా, నువ్వు నీ నీ మీద అటాక్ జరిగింది నిజమో అబద్ధమో నాకు తెలీదు, కానీ జ్యోత్స్న మాత్రం ఆ పని చేయలేదు. ఎందుకు సుమిత్రమ్మ నేను చెప్తుంటే మీరు నమ్మట్లేదు? జ్యోత్స్నే ఆ పని చేసింది. జ్యోత్స్న వెనక నుంచి నాకు మత్తు మందు ఇచ్చి నేను స్పృహ కోల్పోయేలా చేసింది. అంతా చేసింది జ్యోత్స్నే అని వెనకాలే, ఏంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు? నా మనవరాలు నిన్ను కొట్టింది నువ్వు చూసావా? నా మనవరాలు నిన్ను మత్తు పెట్టడం నువ్వు చూసావా? చెప్పవే, ఎలా నా నా మనవరాల్ని వేలెత్తి చూపిస్తావు? ఇష్టం వచ్చినట్టు చావబోతావు, చెప్పవే అని పారిజాతం అంటూ ఉంటే ఇక శివన్నారాయణ, దీపా నా మనవరాలు ఉదయం నుంచి ఒంట్లో బాలేక నా కోడలు గదిలోనే పడుకుంది. అలాంటప్పుడు తను అక్కడికి వచ్చి నీకు మత్తి మత్తిచ్చి ఆ రౌడీని పురమాయించి నిన్ను చంపాల్సిన అవసరం తనకే ఉంది. ఆ ఈ దీప కోట్ల కోట్లకి వారసురాలు కదా, మరి దీన్ని చంపితే నా మనవరాలు దీని ఆస్తికి వారసురాలు అవుతుంది. అందుకే జోష్న దీన్ని చంపడానికి రౌడీల్ని పురమాయించింది అని పారిజాత అంటూ ఉంటే ఇక జోష్న మనసులో, గ్రానీ నువ్వన్నది నిజం కాదేమో అనుకుంటారు వీళ్ళందరూ, కానీ నువ్వన్నది హండ్రెడ్ పర్సెంట్ నిజం. కానీ ఈ దీప నన్నేం చేస్తుందో ఏంటో అని భయపడుతూ ఉంటే ఇక దీప, మీరు ఎన్నైనా చెప్పండి, జోష్నే నా కూతుర్ని నన్ను చంపాలని చూసింది. నా జోలికి వచ్చినా నేను ఏ రోజు కూడా పట్టించుకోలేదు. కానీ ఈరోజు నా కూతురు జోలికి వచ్చింది. ఎట్టి పరిస్థితిలోనూ దీన్ని వదిలిపెట్టను అంటూ ఉంటే ఇక సుమిత్ర, ఆపుతావా దీపా? ఆపనమ్మా, నేను నా ప్రాణం కంటే ఎక్కువగా నా కూతుర్ని చూసుకుంటున్నాను. నా కూతురు జోలికొస్తే నాకు తాళి కట్టిన భర్తనే వదిలిపెట్టలేదు. అలాంటి దీన్ని నేను ఎలా వదులుతాననుకుంటున్నారు? ఈరోజు ఇది ఎందుకు నన్ను నా కూతుర్ని చంపాలనుకుందో చెప్పి తీరాల్సిందే, నన్నెవ్వరూ కూడా ఆపలేరు అని అంటూ ఉంటే దీపా, జోష్న మీద చేయి పడితే నేను చచ్చినంత ఒట్టే అని సుమిత్ర గట్టిగా అరుస్తుంది. దాంతో ఒక్కసారిగా దీప ఆగిపోతుంది. ఇక పారిజాతం, ఏంటే ఇంటికొచ్చి రువాబు చేస్తున్నావు, నా మనవరాల్ని అన్యాయంగా చితకబాతున్నావు, చూస్తూ ఊరుకుంటున్నావు అనుకున్నావా? దశరథ ఏంటి ఇంకా అలా చూస్తున్నావు? వెంటనే పోలీసులకి ఫోన్ చేయి, ఇంటి మీద గొడవకి దిగిందని దీన్ని అరెస్ట్ చేయిస్తే వాళ్ళే తీసుకెళ్తారు అని వెనకాలనే ఇక శివన్నారాయణ, ఏంటి దశరథ చూస్తున్నావు, ఫోన్ చెయ్యి అని అంటూ ఉంటే ఇక దశరథ మనసులో, మీకు జోష్న గురించి పూర్తిగా నిజం తెలియదు కాబట్టి జోష్న ఏ తప్పు చేయలేదు అనుకుంటున్నారు. కానీ జోష్న దాసుని చంపడం నా కళ్ళతో నేను చూశాను. ఇప్పుడు దీప చెప్పేది కూడా నాకు నిజమే అనిపిస్తుంది. అందుకే నేను ఫోన్ చేయలేకపోతున్నాను నాన్న అని దశరథ మనసులో అనుకుంటాడు. ఇక పారిజాతం, ఏంటి దశరథ అలా చూస్తున్నావేంటి? ఈ దీప ఇంట్లో ఇంత వీర విహారం చేస్తుంటే నువ్వింకా అలా చూస్తా ఉంటావేంటి? పోలీసులకి ఫోన్ చెయ్యి అని వెనకాలనే ఇక దీప, చెయ్యండి సార్, పోలీసులకి ఫోన్ చేయాల్సిందే. పారిజాతంగా చెప్పినట్టు పోలీసులకి ఫోన్ చేయాల్సిందే. వాళ్ళే నా మీదకి పంపిన రౌడీల్ని ఎవరు పంపించారో వాళ్ళే కనుక్కుంటారు, వాళ్ళకి శిక్ష కూడా పడుతుంది, ఫోన్ చేయండి అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న చాలా భయపడిపోతుంది. ఇక అప్పుడే కార్తీక్, ఫోన్ చేయాల్సిన అవసరం లేదు దీపా అని అంటాడు. దాంతో శివన్నారాయణ అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంటి నీ భార్యని మా మీదకి రెచ్చగొట్టి ఒక కొత్త నాటకం మొదలుపెట్టింది కాక నువ్వు కూడా వచ్చావా?
మీ అందరి మీ కంటికి ప్ర ఎవరు మాట్లాడినా నాటకంలాగే కనిపిస్తుంది కదా శివన్నారాయణ గారు. ఎందుకంటే మనవరాల మీద ఉన్న గుడ్డి ప్రేమ మీ అందరి కళ్ళు మూయించేసింది కదా. అందుకే మీకు మీ మనవరాల గురించి ఏం చెప్పినా అలాగే అనిపిస్తుంది కార్తీక్ అంటాడు. ఇక దశరథ, కార్తీక్ ఏంటా మాటలు? మావయ్య, నేను ఇక్కడికి వచ్చింది నా భార్య దీప చెప్పింది అక్షరాల నిజం అని చెప్పడానికే వచ్చాను. అబ్బో, మరి ఎలుకకి పిల్లి సాక్ష్యం అన్నట్టు దీనికి నువ్వు సాక్ష్యం చెప్తే నమ్మేస్తావా ఏంటి అని పారిజాతం అంటుంది. నాకు తెలుసు పారు, మీరు నా మాటల్ని నమ్మరు అని. కానీ జోష్న దీపని నా కూతుర్ని చంపడానికి రౌడీల్ని పురమాయించింది, వాళ్ళని దీ జోష్నే పంపించింది అనడానికి నా దగ్గర సాక్ష్యం ఉంది అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ, ఏంట్రా ఏం వాగుతున్నా నువ్వు? నా మనవరాలు నీ భార్యని నీ కూతుర్ని చంపాలనుకుందా? ఏంటా సాక్ష్యం చెప్పరా అని అనగానే, ఇదిగోండి ఇది శివనారాయణ గారి గన్నే కదా అని చెప్పేసి కార్తీక్ ఇక శివనారాయణ గన్ని చూపిస్తాడు. ఒక్కసారిగా అందరూ ఆ గన్ని చూసి షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న, ఇదేంటి నేను ఇంత చిన్న విషయాన్ని ఎలా మర్చిపోయాను? గన్ని టెన్షన్లో అక్కడే పడేసి వచ్చినట్టున్నాను, అడ్డంగా దొరికిపోయానే అని జ్యోత్స్న చాలా కంగారు పడుతుంది. ఇక కార్తీక్, కార్తీక్ బాబు ఇది మీకు దీప శౌర్య నాకు చెప్పింది, జోష్నే నీకు మత్తు మందు ఇచ్చి నువ్వు స్పృహ కోల్పోయేలా చేశావని, ఆ రౌడీల్ని కూడా పంపించింది అని విషయం. అందుకే అనుమానం వచ్చి అక్కడ ఏదైనా దొరుకుతుందేమోనని వెళ్ళి అక్కడ చెక్ చేస్తే ఈ గన్ దొరికింది. ఇది తాత గన్ అని నాకు తెలుసు, అందుకే తీసుకొచ్చాను. చెప్పండి మిస్టర్ శివనారాయణ గారు, ఇది మీ లాకర్ కబోర్డ్లో ఉండాల్సిన గన్ను నా భార్యని అలాగే నా కూతుర్ని కిడ్నాప్ చేసిన రౌడీల రౌడీలు కిడ్నాప్ చేసిన ప్లేస్లో ఎందుకు దొరికింది? ఎలా దొరికింది? ఇది కూడా గాలికి ఎగురుకుంటూ అక్కడికి వచ్చిందా? చెప్పండి అని వెనకాలనే ఇక శివనారాయణ దశరథ గన్ను చూసి, ఇది నీ గన్నే తాత నాన్న? అవును, ఈ గన్ను అక్కడికెలా వచ్చింది అంటే అని వెనకాలనే ఇక కార్తీక్, ఎందుకు ఎలా వచ్చిందంటే మీ ముద్దుల మనవరాలు ఈ ఇంటి వారసురాలు నా భార్యని నా కూతుర్ని చంపాలని చూసింది, అందుకే గన్ తీసుకొని అక్కడికి వచ్చింది. నేను అక్కడికి సమయానికి రావటంతో అక్కడి నుంచి పారిపోతూ ఈ గన్ని పడేసుకొని వెళ్ళింది. ఇది జరిగింది. ఇప్పటికైనా నా భార్య చెప్పింది నిజమని నమ్ముతున్నారా లేదా అని వెనకాలనే ఇక సుమిత్ర ఒక్కసారిగా జ్యోత్స్న చెంప పగలగొడుతుంది. రాక్షసి, ఉదయం నుంచి నాకు బాలేదు మమ్మీ అని పిచ్చి పిచ్చి కబుర్లన్నీ చెప్తూ ఉంటే నువ్వు మారిపోయావు, నీ బుద్ధి మారింది అనుకున్నాను, కానీ ఇంతకు తెగిస్తావా అని వెనకాలనే ఇక జ్యోత్స్న, మమ్మీ అది కాదు మమ్మీ, నోర్మోయ్ అని అంటూ శివన్నారాయణ గట్టిగా అరుస్తాడు. ఈరోజు ఈ శివన్నారాయణ వీళ్ళ ముందు తలదించుకునేలా చేశావు, అయినా నీకేంటి బుద్ధి, ఎందుకు ఇలా చేసావు అని వెనకాలనే బావ మీద ప్రేమ, బావ మీద పిచ్చి. అవును, ఈ దీపే అడ్డు లేకపోతే బావ నా సొంతం అయ్యేవాడు, మీరందరూ చేసిన పనికి నేను ఇలా చేశాను అని వెనకాలనే ఇక కార్తీక్, చూడు జ్యోత్స్న, నేను దీపకి సొంతం, దీపే నా భార్య, నా భార్య జోలికి కానీ నా కూతురు జోలికి కానీ వస్తే ఈరోజు నేను ఇలా పద్ధతిగా వచ్చి ఇంట్లో వీళ్ళందరి ముందు నీ గురించి చెప్పాను, కానీ నేను నా భార్య జోలికి నా కూతురు జోలికి వస్తే ఇంత పద్ధతిగా నీకు సమాధానం చెప్పను. నేనే నిన్ను కటకటాల వెనక్కి పంపిస్తాను, ఎవ్వరి గురించి ఆలోచించను, జీవితాంతం నిన్ను జైల్లో చిప్పకూడు తినేలా చేస్తాను, గుర్తుపెట్టుకో. ఈసారి నా భార్య జోలికి కానీ నా కూతురు జోలికి కానీ వస్తే ఎవ్వరిని వదిలిపెట్టను అంటూ దీపా వెళ్దాం పదా. చూడు జ్యోత్స్న, నీ బుద్ధి మార్చుకొని మీ తాతగారు మీ అమ్మ చెప్పినట్టు పెళ్లి చేసుకుంటే నీ జీవితం బాగుంటుంది. లేదు కాదు అని నువ్వు నా కూతురికి కానీ నాకు కానీ ఏదైనా ప్రమాదం తలపిస్తే ఎట్టి పరిస్థితిలోనూ చూస్తూ ఊరుకోను. ఈ దీప ఉగ్రరూపమేంటో చూస్తావు అంటూ దీప కూడా ఇక కార్తీక్తో పాటు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శివన్నారాయణ దగ్గరకు వచ్చి తాత అది కాదు అని వెనకాలనే శివన్నారాయణ కూడా జ్యోత్స్న చంప పగలగొడతాడు. నోర్బై, ఈ శివన్నారాయణ పరువు మొత్తం తీశావు, అంతకురాలుగా మారి ఏం సాధిద్దామనుకున్నావు? దీపని ఆ పసికందిని చంపి వాణ్ణి పెళ్లి చేసుకోవాలనుకున్నావా? దానికి మేలు ఇంత విషం తాగి చస్తే నేను సంతోషపడేవాణ్ణి. అది కాదు తాత, నోర్మొయ్యమని చెప్పాను. ఏవండి నోర్మి పారిజాతం, అసలు ఇది ఇలా తయారవటానికి కారణమే నువ్వు. ఇక ఆలస్యం చేస్తే నువ్వు ఇలాంటి నిర్ణయమే ఏదో ఒకటి తీసుకొని ఈ కుటుంబం పరువు పోయేలా చేస్తావు. ఇక నిన్ను ఇలా వదిలేయడం కరెక్ట్ కాదు. దశరథ, మనం చూసిన గౌతమ్ సంబంధమే జ్యోత్స్నకి ఖాయం చేయండి. వాళ్ళని రెండు రోజుల్లో నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేసుకోమని చెప్పు. ఇక జ్యోత్స్నకి కాల్సిన అవసరం లేదు. తాత నోరుమూసేయమని చెప్పాను. ఇక నువ్వు ఒక్క మాట దీని గురించి మాట్లాడినా వీల్లేదు. నీ నిర్ణయమే తుది నిర్ణయం అంతే అంటూ శివనారాయణ కోపంగా వెళ్తాడు. ఇక సుమిత్ర, పాపిష్టిదానా, నిన్ను నమ్మి దీపం మీద కూడా చేయి చేసుకున్నాను. నువ్వింతకి తెగిస్తావని అస్సలు అనుకోలేదు. నన్ను నమ్మి నాతో ఈ మాటని చెప్తే నా కూతురు మారిపోయిందని సంతోషపడ్డాను. కానీ నువ్వు ఇంత దిగజారిపోయిన పనులు చేస్తున్నావని అస్సలు అనుకోలేదు అని సుమిత్ర కోపంగా వెళ్ళిపోతుంది. ఇక దశరథ, చూడు జ్యోత్స్న, ఒక తప్పు చేస్తే ఆ తప్పుకి మళ్ళీ ఇంకొక తప్పు చేయాల్సి వస్తుంది. ఆ పాపం మనల్ని ఊరికనే వెంటాడదు. ఇప్పటికే నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు. అది సరిపోనట్టు ఇప్పుడు దీప జోష్ శౌర్యని కూడా చంపాలని చూస్తున్నావు. అంటే పాపాల్ని నువ్వు దొరకలేదని ఇంకా చేయాలని చూస్తున్నావేమో. కానీ నువ్వు చేసిన దానికి శిక్ష అనుభవిస్తావు జ్యోత్స్న, అనుభవిస్తావు అంటూ దాసు వెళ్ళి ప జో దశరథ వెళ్ళిపోతూ ఉంటే ఇక జ్యోత్స్న కన్ఫర్మ్ డాడీ దాసు గురించే మాట్లాడుతున్నాడు, నా గురించి అన్ని నిజాలు తెలిసిపోయినాయి అని అనుకుంటూ ఉంటే ఇక పారిజాతం, ఉసే జ్యోత్స్న ఎందుకే ఇలాంటి పనిచేశావు? ఏదైనా చేసే ముందు నాకు చెప్పి చావచ్చు కదా. ఏవి చెప్పకుండా నీ ఇష్టం వచ్చినట్టు చేసి అందరి ముందు ఇలా చావు దెబ్బలు తిన్నావు. ఇప్పటికైనా నీకు బుద్ధొచ్చిందా? గ్రాని, నేను అసలు ఇరిటేటింగ్గా ఉన్నా. నువ్వు నీ మాటలతో ఇంకా నన్ను ఇరిటేట్ చేయదు. ఏంటి ఇరిటేట్ చేసేది? నీ నాన్న తాత చెప్పినట్టు సంబంధం చేసుకుంటే కనీసం ఈ ఆస్తి అయినా దక్కుతుంది, లేకపోతే నువ్వు రోడ్డున పడతావు, గుర్తుపెట్టుకో అంటూ కోపంగా పారిజాతం వెళ్ళిపోతుంది. బావా దీపా, ఈరోజు నా కుటుంబం ముందు నన్ను తల దించుకునేలా చేశావు. నిన్ను వదిలిపెట్టను, వదిలిపెట్టను దీపా. నీ జీవితం మీద దెబ్బ కొడతాను. నేనంటే ఏంటో నీకు తెలిసేలా చేస్తాను. అవును, బావే నా మెళ్ళో మూడు ముళ్ళు వేసేలా చేస్తాను, చూస్తూ ఉండు అని జ్యోత్స్న అంటుంది. ఇక కార్తీక్ దీప ఇంటికి రాగానే కాంచన అనసూయ, ఒరే కార్తీక్ ఎక్కడికి వెళ్ళారా? దీపా ఏంటి అలా ఉన్నావు, ఎక్కడికి వెళ్ళొస్తున్నారు, ఏం జరిగింది అని అనగానే ఇక కార్తీక్, అది మమ్మీ నేను కార్తీక్ బాబు ఇప్పుడు వాటన్నిటి గురించి ఎందుకు మాట్లాడటం, ముందు మీరు వెళ్ళి తినండి, ఉదయం నుంచి మీరేం తినలేదు అని అంటూ ఉంటే ఇక కార్తీక్ సరే దీప అంటూ లోపలికి వెళ్తాడు. ఇక అనసూయ, నువ్వెక్కడికి వెళ్ళావే? చిన్న పనుంటే బయటికి వెళ్ళాను అత్తయ్య అంతే అంటూ దీప కూడా లోపలికి వస్తుంది. ఇక కార్తీక్, దీప ఎందుకు నువ్వు జ్యోత్స్న గురించి మమ్మీతో చెప్పనివ్వలేదు? ఈ విషయం అమ్మగారు మీ అమ్మగారికి తెలిస్తే చాలా బాధపడతారు కార్తీక్ బాబు. తన మేనకోడలు ఇంత దిగజారి చేస్తుందానని ఇంకా బాధపడతారు. ఇప్పటికే జ్యోత్స్న గురించి కుటుంబం మొత్తానికి తెలిసి వాళ్ళు జ్యోత్స్నని అసహించుకుంటున్నారు. ఇప్పుడు ఈ విషయం మీ అమ్మగారికి కూడా తెలిస్తే తన మేనకోడలు ఎంతకు దిగజారిందని బాధపడతారు. అందుకే చెప్పొద్దన్నాను. నువ్వు నీలాగా జ్యోత్స్న ఎందుకు ఆలోచించట్లేదో అర్థం కావట్లేదు అని ఇక కార్తీక్ అంటూ ఉంటే జ్యోత్స్న బుద్ధి అంతే కార్తీక్ బాబు. దీపా దీపా అంటూ కార్తీక్ దీపని ఒక్కసారిగా గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఇక దీప, కార్తీక్ బాబు కార్తీక్ బాబు ఏమైంది? ఎందుకు దీపా నువ్వే నా ప్రాణదాత అన్న విషయాన్ని ఎందుకు నా దగ్గర దాచిపెట్టావు? చెప్పు దీపా, ఎందుకు నువ్వు నాతో నిజం చెప్పలేదు, అందుకే నీకు ఈ పనిష్మెంట్ అంటూ కార్తీక్ దీపని గట్టిగా హక్ చేసుకుని వదలడు. కార్తీక్ బాబు వదలండి, శౌర్య వస్తే ఎలా ఉంటుంది, బాగోదు. ఎందుకు బాగోదు? నువ్వు నా భార్యవి, అలాగే శౌర్య మన కూతురు, చూస్తే ఎవ్వరూ ఏమీ అనుకోరు అని కార్తీక్ ఇక దీపని వదలడు. కార్తీక్ బాబు ఎలా తెలిసింది ఈ విషయం మీకు? చెప్పండి కార్తీక్ బాబు, ముందు నువ్వు చేసిన దానికి ఒప్పుకుంటావా లేదా? కార్తీక్ బాబు ముందు వదలండి, నువ్వు నిజమే అని చెప్తేనే నేను నిన్ను వదులుతాను, నన్ను క్షమించండి కార్తీక్ బాబు అని చెప్పు, అలాగే నా నాకు I love you చెప్పాల్సిందే అని కార్తీక్ రొమాంటిక్గా అంటాడు. ఇక దీప, కార్తీక్ బాబు ఏంటిదంతా? దీప నువ్వు చేసిన దానికి ఇదే నీకు punishment. Karthik Babu I love you అని చెప్తేనే నేను నేను వదులుతాను అని కార్తీక్ అంటాడు. ఒక్కసారిగా దీప సిగ్గుపడుతూ, కార్తీక్ బాబు నేను అదంతా చెప్పలేను, వదలండి కార్తీక్ బాబు వదలండి అని చెప్పి ఇక దీప కార్తీక్ని వదిలించుకుంటుంది. ఇక కార్తీక్, ఇప్పుడు వదిలిపెట్టానేమో కానీ ఎప్పటికీ నిన్ను వదిలిపెట్టను దీప. అవును, నేను నీ మెడలో మూడు ముళ్ళు వేసి నిన్ను నా మనస్ఫూర్తిగా భార్యగా స్వీకరించాలి అనుకున్నాను. నువ్వు ఏ రోజైతే నా ప్రాణదాతవని తెలిసిందో ఇక ఎప్పటికీ నిన్ను వదలని దీప అని కార్తీక్ ప్రేమగా దీప చేపట్టుకొని చెప్తూ ఉంటే దీప చాలా ఎమోషనల్ అవుతుంది. కార్తీక్ బాబు మీరిప్పటికే నన్ను ఇంత అభిమానిస్తూ ఇంత ప్రేమని చూపిస్తున్నారు. ఈ విషయం తెలిస్తే మీరు ఇలాగే మాట్లాడతారని ఈ నిజాన్ని మీ దగ్గర దాచిపెట్టాను అని దీప అంటూ ఉంటే ఇక కార్తీక్, నాకు తెలుసు దీప, అందుకనే ఈ విషయాన్ని నేను నిన్ను అడుగుతున్నాను అని వెనకాలనే ఇక దీప చాలా సంతోషపడిపోతుంది. ఇక కార్తీక్ మనసులో ఇదంతా కూడా ఊహించుకుంటాడు. నేను దీపని ఇప్పుడు ఇదంతా అడిగితే ఖచ్చితంగా దీప ఇలాగే నా నుంచి తప్పించుకుంటుంది. కానీ దీప నన్ను ఎలా అయితే ఆట పట్టించాలనుకుందో నేను తనని కూడా ఆట పట్టిస్తాను. దీప, నా మీద నీకున్న ప్రేమని నువ్వే బయట పెట్టేలా చేస్తాను అని దీప ఇక ఆ చైన్ని చూస్తూ మనసులో అనుకుంటాడు. ఇక ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత శౌర్య నాన్నా నాన్నా అని కార్తీక్ దగ్గరకు వస్తుంది. ఏమైంది రౌడీ? నానా, నిన్న ఆ రౌడీలు నా వెనుక పడుతూ ఉంటే నా మెళ్ళో ఉన్న చైన్ కూడా లాగేశారు. ఆ చైన్ ఎక్కడో పడిపోయింది, నాకు ఆ చైన్ కావాలి అని అంటుంది. వెంటనే కార్తీక్ జోబులోంచి చైన్ తీస్తాడు. అప్పుడే దీప అక్కడికి వస్తుంది. కార్తీక్ బాబు, ఈ చైన్ నిన్న అక్కడ నాకు దొరికింది. ఇది ఎంతైనా నా ప్రాణం కదా, నా ప్రాణదాత కదా, అందుకే నా నుంచి వెళ్లకుండా నా దగ్గరికే వచ్చింది అని అనగానే దీప సంతోషపడుతుంది. ఇక శౌర్య కూడా మెళ్ళో వేసుకుంటుంది. ఇక శౌర్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కార్తీక్, దీప నా ప్రాణదాత నాకు కనిపిస్తుందంటావా? కార్తీక్ బాబు, ఖచ్చితంగా కనిపిస్తుంది. తను కనిపించిన వెంటనే తనని గట్టిగా హక్ చేసుకుంటాను. అవును అని అనగానే ఒక్కసారిగా దీప షాక్ అవుతుంది. కార్తీక్ బాబు మీరేమంటున్నారు? అవును దీప, నా ప్రాణదాతని గట్టిగా హక్ చేసుకొని తనకి నేను ఎంత వెతుకుతున్నానో అంతా చెప్తాను. తను నన్ను పట్టే వరకు నేను తనని వదిలిపెట్టను. అవును, నా హగ్గుతో తనకి పెద్ద పనిష్మెంట్ ఇస్తాను అని అనగానే దీప సిగ్గుపడిపోతుంది. ఇదేంటి కార్తీక్ బాబు ఇలా మాట్లాడుతున్నారు? కార్తీక్ బాబు నాకు కొంచెం వంటగదిలో పనుంది. ఏమైంది దీప? నేను నా ప్రాణదాత గురించి చెప్తే నువ్వెందుకు కంగారు పడుతున్నావు? అదేం లేదు కార్తీక్ బాబు అంటూ దీప అక్కడి నుంచి వెళ్తూ, ఇదేంటి కార్తీక్ బాబు ఆ అమ్మాయిని హక్ చేసుకుంటాను అంటున్నారేంటి? తను ఇప్పుడు ఎలా ఉందో ఏంటో తెలియకుండా అలా ఎలా అంటారు? అయినా కార్తీక్ బాబు ఇలా మాట్లాడుతున్నారేంటి అని అనుకుంటూ ఉంటుంది. ఇక శివన్నారాయణ అలాగే దశరథ, సుమిత్ర ఇంకా పారిజాతం నలుగురు కూడా ఇక ఇంటికి వచ్చిన వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. ఇక అప్పుడే జ్యోత్స్న కిందకి వస్తుంది. ఇక శివన్నారాయణ జ్యోత్స్న ఒక్క మాట కూడా మాట్లాడడానికి వీల్లేదని గట్టిగా చెప్పడంతో జ్యోత్స్న సైలెంట్గా కూర్చుంటుంది. ఇక పెళ్లి కొడుకు గౌతమ్ కూడా జ్యోత్స్నను చూసి, జ్యోత్స్న నిజంగా నేను నమ్మలేకపోతున్నాను, నువ్వు నా నువ్వు పెళ్లికి ఒప్పుకున్నావని తెలిసాక ఎగిరి గంతులేశాను. నేను నిన్ను పెళ్లి చేసుకుంటున్నానని చాలా హ్యాపీగా ఉన్నాను. అప్పుడు నువ్వు మీ బావని ప్రేమిస్తున్నానని నా ప్రేమని రిజెక్ట్ చేస్తే చాలా ఫీల్ అయ్యాను. మీరు విడిపోవాలి అనుకున్నాను. అందుకే ఆ దేవుడు ఉన్నాడు, నిన్ను మీ బావని విడిచే దూరం చేశాడు. నాతో నువ్వు పెళ్లికి ఓకే అని ఎలా చేశాడు అని వెనకాలనే ఇక జ్యోత్స్న ఏమీ మాట్లాడదు. జ్యోత్స్న ఇప్పుడేం మాట్లాడకపోయినా తన సైలెంట్గా ఉండడానికి కారణం తను ఒప్పుకుందనే అర్థమవుతుంది. నాకు అదంతా చాలా అంకుల్, మీరు ఎంత త్వరగా కుదిరితే అంత త్వరగా మాకు ఎంగేజ్మెంట్ని పెళ్ళిని చేసేయండి అని గౌతమ్ అంటే, ఏంట్రోయ్ పెళ్ళికి చాలా కంగారుగా ఉన్నట్టున్నావు అని వాళ్ళ అమ్మా నాన్న కూడా ఇక గౌతమ్ని ఎక్కిరిస్తూ ఉంటారు. ఇక శివనారాయణ అలాగే పారిజాతం అందరూ కూడా పెళ్ళికైతే ముహూర్తాలు పంతులతో పెట్టిస్తారు. అమ్మ, పది రోజుల్లో దివ్యమైన ముహూర్తం ఉంది, ఆ ముహూర్తానికి నిశ్చితార్థం చేయొచ్చు. అలాగే ఇరవై రోజుల్లో మంచి ముహూర్తం ఉంది, దానికి పెళ్లి చేయొచ్చు అని అనగానే ఇక జ్యోత్స్న, ఈ టైం చాలు జీవితంలో బావ నా సొంతం కావటానికి. దీపా, ఈసారి ఈ రౌడీలు ఈ గూండాలు వీటితో నా పని అవదని అర్థమైపోయింది. శాశ్వతంగా నీకు స్టాప్ పెడతాను. వీళ్ళంతట వీళ్ళందరే కలిసి బావతో నా మెడలో మూడు ముళ్ళు వేసేలా చేస్తాను అని జ్యోత్స్న అనుకుంటూ, తాత మీరు చెప్పినట్టే ఈ పెళ్లికి నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, ఆ ముహూర్తాన్నే ఖాయం చేయండి అని అంటుంది. సుమిత్ర అందరూ కూడా చాలా సంతోషపడతారు. ఇక దశరథ సుమిత్ర జ్యోత్స్న అంత తేలిగ్గా ఒప్పుకోదు. ఇలా ఒప్పుకుందంటే జ్యోత్స్న మళ్ళీ ఇంకేమైనా చేయబోతుందా? అవును, కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని దశరథ అయితే అనుకుంటాడు. ఇక దశరథ నిశ్చితార్థానికి అన్ని ఏర్పాట్లు నేను చూసుకుంటాను నాన్న అంటూ ఇక అక్కడి నుంచి బయటకు వస్తూ ఇక మనసులో చాలా ఆలోచనలు వస్తాయి. దాసుని చంపాలనుకుంది జ్యోత్స్న, ఎందుకు చంపాలనుకుందో తెలీదు. అలాగే ఇప్పుడు దీపని శౌర్యని ఎందుకు చంపాలనుకుందో కూడా అర్థం కావట్లేదు. ఇదంతా చూస్తూ ఉంటే జ్యోత్స్న ఏదో పెద్ద నిజాన్ని దాచిపెట్టినట్టు అనిపిస్తుంది. ఆ నిజంలో దీపక్ కూడా భాగస్వామి ఉందేమో అనిపిస్తుంది. దీపక్ కూడా ఈ నిజంలో ఏదో విషయంలో ఉంది. అందుకే దీప కూడా అడ్డు వస్తుందని చంపాలనుకుంది జ్యోత్స్న.
అదేంటో తెలుసుకోవాలి. అవును, దశరథ అనుకుంటాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్.